Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం. ఎంపీజే రాయలసీమ ప్రాంతీయ మహాసభ పోస్టర్స్ ఆవిష్కరణ 14 సెప్టెంబర్ 25 ఆదివారం 12 గంటలకు ప్రొద్దుటూరు జిన్నా రోడ్డు ఎంపీజే కార్యాలయం నందు ఎంపీజే రాయలసీమ ప్రాంతీయ మహాసభ పోస్టర్స్ ఆవిష్కరణ కార్యక్రమము నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఎంపీజే రాష్ట్ర అధ్యక్షులు అబ్దు రజాక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం, రాయలసీమ ఇన్ఛార్జి అయ్యూబ్ ఆవిష్కరించడం జరిగింది. అక్టోబర్ 11న జరిగే ప్రాంతీయ మహాసభకు ఎంపీజే సభ్యులు, శ్రేయోభిలాషులు, ఎంపీజేను బలపరిచే నాయకులు, స్త్రీ, పురుషులు, రాజ్యాంగ ప్రేమికులు, కుల మతాలకు అతీతంగా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఎంపీజే రాయలసీమ మహాసభను జయప్రదం చేయవలసిందిగా రాష్ట్ర బాధ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా అధ్యక్షుడు జాకీర్ ఉమ్రీ, పట్టణాధ్యక్షుడు హుస్సేన్ బాషా, కార్యదర్శి రఫీ, ఇస్మాయిల్, ముక్తియార్, గౌస్ లాజం, షఫీ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Movement for Peace and Justice తరఫున రాయలసీమ మహాసభ ఏర్పాటు చేస్తున్నాం. రేపు నెల అక్టోబర్ 11 ఉదయం 10 గంటల నుంచి శనివారం అందరు తప్పక రావాలని మా రాష్ట్ర గౌరవనీయులు Movement for Peace and Justice రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజాక్ గారు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం గారు, జిల్లా అధ్యక్షులు జాకిర్ ఉమ్రీ, స్థానిక అధ్యక్షులు హుసేన్ బాషా, మరి ఈ రాయలసీమ ఉన్న జిల్లాలంతా కలిపి ఇక్కడ మనము మా అవకాశం కల్పించినందుకు నేను ఫస్ట్ మొదటగా మన రాష్ట్ర అధ్యక్షులు, మళ్ళీ కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత పెద్ద అవకాశం అంటే రాయలసీమలోనే ఈ మహాసభ ఏర్పాటు చేయాలి, అది కూడా ప్రొద్దుటూరు పట్టణంలో ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈ రాయలసీమ మహాసభకు హాజరై విజయవంతం చేయాలి. ఎందుకంటే ఈ Movement for Peace and Justice శాంతి, న్యాయం, సమానత్వం కోసం పోరాడుతుంది. ఈ పోరాట పటిమ ప్రతి ఒక్కరి దాంట్లో అవసరం ఉంది. చూస్తున్నాం, మేము ఎన్నో సమస్యల పైన పోరాటం చేసినాం. ఆ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం కూడా చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రొద్దుటూరు పట్టణ వాసులు ఎవరైతే మా వీడియో మా యూట్యూబ్ ద్వారా కానీ, పేపర్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ మేము తెలుపుతున్నాం, తప్పనిసరిగా ఈ ప్రోగ్రాంకు హాజరై విజయవంతం చేస్తారని ఆశిస్తూ, మీ అవకాశం కల్పించినందుకు రాష్ట్ర కార్యవర్గానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
తరపున రాయలసీమ ప్రాంతీయ మహాసభ అక్టోబర్ 11 ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఆ ప్రోగ్రానికి సంబంధించిన పోస్టర్స్ ఆవిష్కరణ ప్రొద్దుటూరులోని జిన్నారెడ్డిలో ఎంపీజే ఆఫీసులో ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు ఎంపీజే ఆంధ్రప్రదేశ్ వారి చేతుల మీదుగా ఈరోజు పోస్టర్లు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ Movement for Peace and Justice శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అనుబంధ సంస్థలు మరియు ప్రతి ఒక్కరూ ఎంపీజేని ప్రేమించేవారు, రాయలసీమలో ఉండే ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ సభకు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. సోదరులారా, అందరూ అక్టోబర్ 11న తరలిరండి. ఈ ఎంపీజే రాయలసీమ ప్రాంతీయ మహాసభను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. జై హింద్, జై భారత్.
Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయ మహాసభలు నిర్వహించే సందర్భంగా గతంలో కోస్తాంధ్రలో గుంటూరులో మరియు ఉత్తరాంధ్ర కాకినాడలో సమావేశాలు చాలా బ్రహ్మాండంగా జరిగాయి. అందులో భాగంగా మన రాయలసీమలో ఒక కాన్ఫరెన్స్ పెట్టాలనే సంకల్పించాము. అందులో భాగంగా ప్రొద్దుటూరులో వచ్చే నెల అంటే అక్టోబర్ 11వ తారీఖు ఇక్కడ సభ నిర్వహిస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా దానిపై ప్రత్యేక దృష్టి సారించి దాని మీద చర్చించే అవకాశం ఉంది. ఈ సభలో ముఖ్యంగా విద్యా సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, మహిళల సమస్యలు, ఎవరైతే బలహీనులు ఉన్నారో, బలహీనులకు న్యాయం జరగట్లేదు వారి విషయాలు, చాలా విషయాలు ఈ సందర్భంగా వక్తలు వచ్చి ఇక్కడ హక్కుల గురించి చర్చించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా ఈ పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా మేము కోరుతున్నాం.